హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రెండో స్వయంభూ మానసాదేవి ఆలయం. ఒకే చోట నూట ఎనిమిది నాగప్రతిమల శివలింగాలు, ఎంతటి కష్టమైనా ఒకే ముడుపుతో పరిష్కారం. ఆలయ విశిష్టత: ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కరీంనగర్ జిల్లా గన్నేరువరం కాసింపేట గ్రామంలో స్వయంభూ మానసాదేవి మహాక్షేత్రం వెలిసింది. ఈ ఆలయంలో భారతదేశంలో రెండవ స్వయంభూ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. మొదటిది హరిద్వార్లో ఉండగా రెండవది మానసాదేవి ఆలయం కాసింపేట గ్రామంలో కొలువై ఉంది. మానసాదేవి మహిమాన్విత దేవతగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మనసారా భక్తులు కోరికలు కోరితే అమ్మవారు తీరుస్తుందని నమ్ముతారు. పూర్వము ఇక్కడ వీరభద్రస్వామి దేవాలయం ఉండేది. విగ్రహం కాస్త పక్కకి ఒరిగి ఉండడంతో విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్ఠించాలని గ్రామ ప్రజలు భావించారు. వీరభద్రస్వామిని తీసుకెళ్తుండగా విగ్రహం కింద మానసాదేవి ప్రత్యక్షమైందని గ్రామస్తులు తెలిపారు. అలాగే ఇక్కడ అమ్మవారితో పాటు నూట ఎనిమిది నాగ విగ్రహాలు, నాగేంద్ర స్వామి విగ్రహాలు ఉండటం విశేషం. సర్పదోషం ఉన్నవారు వీటిపై నీళ్లు పోసి మనసారా వేడుకుంటే తప్పకుండా నివారణ జరుగుతుందని భక్తులు నమ్ముతున్నారు. ఇక్కడికి వెళ్ళిన భక్తులు చక్కగా కాళ్ళకి నిండుగా పసుపు రాసుకొని, పారాణి పెట్టుకొని, నుదుట కుంకుమ పెట్టుకొని, గంధం పెట్టుకొని, పువ్వులు పెట్టుకొని అమ్మవారి దర్శనానికి వెళ్తే అమ్మవారు అనుగ్రహిస్తుందని ఇక్కడ ప్రజల నమ్మకం. లోపటికి వెళ్ళగానే ఆంజనేయ స్వామి దర్శనం అయితే కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి చాలా హైట్లో ఉన్నాడు. తర్వాత లోపటికి వెళ్ళగానే విఘ్నేశ్వరుడు స్వామి దర్శనం. ఇటు పక్కగా శ్రీచక్రం ఉంటుంది. తర్వాత సీతారాములు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఇంకా స్వయంభూ అమ్మవారు మానసాదేవి అమ్మవారు తప్పకుండా ఒక్క నమస్కారం చేసుకోండి. ఎందుకంటే మనం ఏ కోరిక కోరుకున్నా అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుంది. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటి అంటే ఒక్క ముడుపుతో మీ కోరిక అయితే నెరవేరుతుంది. అది ఏంటి అని చెప్తాను. మీరు ఆలయం లోపటికి వెళ్ళగానే చక్కగా ముందే ఒకటి కొబ్బరికాయ, ఎరుపు రంగు జాకెటి ముక్క, కుడుక, పోక, ఖర్జూర పండ్లు వంద రూపాయలు ఇస్తే వాళ్ళే మొత్తం ఇస్తారు. అది చక్కగా మనం తీసుకెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా సేవా వాలంటీర్స్ ఉన్నారు. వాళ్ళు చెప్తారు ఎలా ముడుపు వేయాలి ఏంటి అని. మనం వెళ్ళగానే మంచిగా చక్కగా జాకెట్ ముక్క కింద పరుచుకొని అందులో కొబ్బరికాయ పెట్టి మీ కోరిక ఏది ఉంటో అది చక్కగా చెప్పుకొని ఒక్క మంత్రం కూడా చెప్తారు. ఆ మంత్రంని ఇరవై ఒక్కసార్లు చదువుకొని ఆ ముడుపు కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ఇక్కడ మీకు ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, ఇక్కడ ముందు ఎంట్రన్స్ దగ్గర, అంటే ఆలయ దర్శనం అయిపోయిన తర్వాత మనం ధ్వజస్తంభం దగ్గర అయితే ఈ ముడుపులు కట్టుకోవాలి. మనం ఇక్కడ కూడా మంచిగా మీ కోరిక ఏది ఉంటే అది కోరి ఎంత పెద్ద కోరిక అయినా ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ కోరిక సంకల్పం చెప్పుకొని ఇక్కడ అమ్మవారి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఆ కొబ్బరికాయ ముడుపునైతే కట్టుకోండి. ఎంతటి అంటే రాహు కేతు దోషాలున్న, వివాహం, సంతానం, ఉద్యోగం, మీ కోరిక ఏదైనా సరే ఈ మీరు చెప్పుకొని అక్కడ చక్కగా అమ్మవారి దగ్గర అయితే ముడుపైతే కట్టుకోండి. ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి అంటే నేను వెళ్ళిన రూటే మీకు తెలియజేస్తాను. ఈ మంచిర్యాలకు వెళ్ళి మంచిర్యాల నుండి కరీంనగర్ వెళ్ళండి. కరీంనగర్ వెళ్ళిన తర్వాత అక్కడ మానసాదేవి ఆలయానికి వెళ్ళడానికి వన్ అవర్ ఒక బస్సు ఉంటుంది. వన్ అవర్ తర్వాత ఒక బస్సు, వన్ అవర్ తర్వాత ఒక బస్సు అలా ఉంటాయి. అలాగే ముప్పై మూడవ ప్లాట్ఫామ్ దగ్గర కొన్ని బస్సులు అలా ఆగుతాయి. అలాగే మూడవ ప్లాట్ఫామ్ దగ్గర కూడా కొన్ని బస్సులు ఆగుతాయి. మీకైనా డౌట్స్ ఉంటే అక్కడ మీరు కండక్టరు వాళ్ళని అడిగితే కూడా చెప్తారు. అక్కడ కౌంటర్ దగ్గర కూడా అడిగితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా చెప్తారు. ఎందుకంటే మేము కూడా అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకునే వెళ్ళాము. ఎందుకంటే ఫస్ట్ టైం కదా. స్వయంభూ వీరభద్ర స్వామి ఒక నమస్కారం అయితే చేసుకోండి. ఇంకా ఇది ఆలయ ప్రాంగణం మొత్తం, అంటే ఎవరైనా చూడలేని వాళ్ళు చూస్తారు కదా, ఆలయ ప్రాంగణం కూడా మొత్తం తీశాను. ఇంకా ఇప్పుడిప్పుడే అభివృద్ధి పనులైతే జరుగుతున్నాయి. ఇంకా కొంచెం మనము లోపలికి వెళ్ళేటప్పుడు కొంచెం ఎండ తగులుతుంది కదా, ఆ ఎండ తగలకుండా కూడా రేకులు ఇప్పుడిప్పుడే వేస్తున్నారు. ఇంకా నందీశ్వరుడు మీ ఏ కోరిక కోరుకున్నా మొదటిగా నందీశ్వరుడికి చెప్పిన తర్వాతనే మీరు శివయ్యకి చెప్పండి, అప్పుడే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అందరికీ తెలుసు, అయినా కానీ మరొకసారి చెప్తున్నాను. ఇంకా ఇది ఆలయ ప్రాంగణం మొత్తం మరొకసారి మీరు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూసే, నేను ఎదురుచూసే మరొక ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ నూట ఎనిమిది నాగ ప్రతిమలు, నూట ఎనిమిది శివలింగాలు అయితే ఇక్కడ కొలువై ఉన్నాయి. ఇక్కడ మనం అభిషేకం చేస్తే నిజంగా ఎంత అద్భుతంగా అనిపిస్తుందో అంటే మాటలలో చెప్పలేను. ఎందుకు అంటే శివుడు అభిషేక ప్రియుడని అందరికీ తెలుసు. మనం ఒక్క చెంబడు నీళ్లు పోయగానే ఎంతగానో సంతోషించి మన కోరిక నెరవేరుస్తాడు. అలాంటిది నూట ఎనిమిది సార్లు మనం అభిషేకం చేస్తున్నాము. నిజంగా ఇక్కడ వెళ్ళిన భక్తులైతే చాలా ఆసక్తిగా అందరూ ఎదురు చూస్తారు, మన వంతు ఎప్పుడు వస్తుందని. అంటే ఇక్కడ పబ్లిక్ చాలా ఎక్కువగా ఉంది. మంగళవారం, శుక్రవారం అమ్మవారి దర్శనం చాలా ఎక్కువగా రద్దీగా ఉంటుంది. ఈ మీరు ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు రాగి చెంబు తీసుకొని వెళ్ళండి. వెళ్ళలేకపోతే మీరు అక్కడ ఆలయం ముందు రాగి చెంబులు అమ్ముతున్నారు, అక్కడ కూడా తీసుకోవచ్చు. ఇది మీకు ఇన్ఫర్మేషన్, ఎందుకంటే మీకు ఈ బోర్డు కూడా తీశాను, దేనికి ఎంత టికెట్ ఉంటుందని జస్ట్ మీకు అవగాహన కల్పించడం కోసం అయితే ఈ బోర్డు వీడియో చూపిస్తున్నాను. ఇంకా మరొక బోర్డు కూడా చూపించాను, ఎందుకంటే ఇక్కడ మీరు కొబ్బరికాయలు కట్టే ముడుపు ఆలయం ముందు కౌంటర్లో మాత్రమే ఇస్తారు. ఇది కూడా మీకు జస్ట్ అవగాహన కోసం అయితే ఈ వీడియో తీశాను, ఎందుకంటే నేను కొంచెం తెలుసుకోకుండా వెళ్ళాను కదా, అందుకే మీరు ఇలా చెప్తే మీకు తెలుస్తుందని అయితే వీడియో తీశాను. ఇంకా మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పసుపు కుంకుమ తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే చక్కగా కాళ్ళకి పసుపు పారాని పెట్టుకొని వెళ్ళగానే తీసుకెళ్ళండి, ఎందుకంటే అక్కడికి వచ్చిన భక్తులు కూడా పెట్టుకుంటారు.
కొంచెం ఎక్కువచ్చు.
ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు ఉంటే కూడా అది కూడా మంచి పుణ్య ఫలితమే ఇస్తుంది. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. ఈరోజు ఒక కొన్ని వేల మంది భక్తులకు ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతుంది. ఇంకా ఇక్కడ సిస్టమ్ కూడా చాలా చాలా బాగుంది. ఈ ఆలయానికి వెళ్ళిన భక్తులు మరొక ఆలయానికి కూడా వెళ్తున్నారు, అంటే అక్కడ ఉన్న భక్తులు చెప్పారు, నేను కూడా మీకు అవగాహన కోసం చెప్తున్నాను. మొదటిగా విఘ్నేశ్వరుడి దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. ఈ ఆలయం వచ్చేసి పారవెల్లి శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం. ఇది ఆటో వాళ్ళు అక్కడి నుంచి తీసుకెళ్తారు. ఒక్కరికి ముప్పై రూపాయలు ఇస్తే వాళ్ళే తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొని వస్తారు. ఇక్కడ ఎందుకు అంటే స్వయంభూగా వెలిసిన విఘ్నేశ్వరుడు, అందుకే ఇక్కడ కూడా ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. మనం ఏ ఆలయానికి వెళ్ళినా మొదటిగా మనం విఘ్నేశ్వర దర్శనం చేసుకుంటాం కదా, అందుకే ఇక్కడికి మానసాదేవి ఆలయానికి వచ్చిన వారు ముందుగా విఘ్నేశ్వరుడి దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటున్నారు. మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. స్వయంభూ విఘ్నేశ్వరుడు మనందరికీ ఏ విఘ్నాలు కలగకుండా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా నా ఛానల్ ద్వారా అయితే కోరుకుంటున్నాను. చూడండి, స్వయంభూ విఘ్నేశ్వరుడు ఎంత అద్భుతంగా ఉన్నాడు కదా. ఈ మరొక ప్రత్యేకత ఏంటి అంటే సంకటహర చతుర్థి రోజు గ్రామస్తులు అందరూ ఇక్కడే వండుకొని తింటారని ఆ గ్రామ ప్రజలైతే తెలియజేశారు. మానసాదేవి ఆలయానికి వెళ్ళారా లేదా అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే చూడలేని వాళ్ళు ఉంటే ఎవరైనా వెళ్తారు. సర్వే జన సుఖినో భవంతు. మరో వీడియోతో కలుస్తాం.